ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. శ్రీభద్ర అను పేరుగల పట్టణమునందు సుముఖుడు అను ధర్మపరాయణుడగు బ్రాహ్మణుడు కలడు. అతడు హనుమంతుని యందు నిశ్చల భక్తి కలవాడు. నిత్యము ఓం శ్రీ హనుమతే నమః అను హనుమ సప్తాక్షరీ మహామంత్రమును నిష్ఠతో జపిస్తూ అతిథి అభ్యాగతులకు లేదు అనకుండా దాన ధర్మములు చేస్తూ ఉండేవాడట. దానము చేయుట, ప్రియముగా మాట్లాడుట, ధైర్యముగా ఉండుట, అతిలుబ్ధుడుగా ప్రవర్తించుట, ఈ నాలుగు గుణములు అభ్యాసము చేత లభ్యపడేవి కావు. అవి పుట్టుకతోనే ఉంటాయి. సుముఖునకు దానగుణము పుట్టుకతోనే లభ్యపడింది. నాన్నోదక సమందానం నమాతు పరదైవతం. అన్నోదకముతో సమానమగు దానము లేదు, తల్లిని మించిన పరదైవతము లేదు అను పెద్దల సూక్తిని అనుసరించి ఆ బ్రాహ్మణుడు నిరతాన్నదాన వ్రతమును ప్రారంభించాడట. నిత్యము వెయ్యి మంది బ్రాహ్మణులకు సమస్త పిండి వంటలతో శాక సూపములతో భోజనము పెడుతూ ఉండేవాడట. భుజించు బ్రాహ్మణులను హనుమత్స్వరూపులుగా భావించి పూజించి వారికి తృప్తి కలుగునట్లుగా అన్నదానం చేస్తూ గొప్ప అన్నదాత అని ఖ్యాతి వహించాడు. శ్రీభద్రపురమునకు సమీపమున ఒక గ్రామములో ధేనుమాలి అని ఒక గొల్లవాడు ఉన్నాడు. అతనికి చాలా గోవులున్నాయి. వాడు ప్రతిదినము బ్రాహ్మణ సమారాధనకు సరిపోయే ఆవు నేతిని ఈ సుముఖునికి అమ్ముతూ ఉండేవాడట. ఇలా క్రయ విక్రయ వ్యాపారము చాలా కాలం నుండి జరుగుతూ ఉన్నది. ఒకరోజు ధేనుమాలి ఘృతపాత్రను తీసుకుని వచ్చుచుండగా మార్గమధ్యమునున్న నది పొంగి దాటుటకు వీలు లేకపోవుట వలన నదీ తీరముననే ఉన్నాడట. సుముఖుడు బ్రాహ్మణులకు భోజనమునకు ఆహ్వానించినాడు. ధేనుమాలి నెయ్యి తీసుకొని రానందున ఖిన్నుడై, ఈనాడు బ్రాహ్మణులకు నిరభిగారాన్నము నెట్లు పెట్టుదును, ఇంతవరకు ఏ లోటు లేకుండా తృప్తిగా బ్రాహ్మణులు భుజిస్తూ ఉన్నారు. అసంతృప్తిగా భోజనము పెట్టినను పంక్తి భేదము చేసినను మహాపాపము పొందుదురని ధర్మశాస్త్రము ఘోషిస్తున్నది. ఇప్పుడు నాకేది దారి అని విచారపడుతూ పూజామందిరంలోనికి వెళ్ళి హనుమంతునకు సాష్టాంగ వందనము చేసి ఆర్తితో ఇలా ప్రార్థించాడట. ఓ ఆంజనేయ, నిన్ను నమ్ముకొని నీ అందే ఈ కార్యభారము నుంచి నిరతాన్నదాన వ్రతమును ప్రారంభించి తిని. నిన్నటి వరకు ఏ లోటు లేకుండగా బ్రాహ్మణ భోజనములు జరిగినవి. ఈనాడు అసంతృప్తిగా బ్రాహ్మణులకు భోజనము పెట్టవలసి వచ్చినది. నీవు భక్తార్ది భంజనుడు అని బిరుదు వహించిన వాడవు. నా ఆర్తిని బాపి ఈ అన్నదాన వ్రతమునకు ఎలాంటి లోటు రానీయకుండా కాపాడు భారము వహింపుము అని వేడుకున్నాడట. భక్తుల యందు ఎల్లప్పుడూ వాత్సల్యము కలిగి ఉండు కరుణామయుడు లోకనాయకుడగు ఆ హనుమంతుడు భక్తుల సంకల్పమునకు అడ్డు ఏర్పాటు ఏర్పాడుట ఏ విధంగా సహింపగలడు? హనుమంతుడు సుముఖుని ఆర్తనాదము విన్నాడు. మద్భక్త విషయే దైన్యం కదాచిదపి నోత్సహే. నా భక్తుడగువాడు దీనుడై బాధపడుట నేను ఎంత మాత్రమూ సహించను అని తలపోసి వెంటనే గొల్లవాని వేషము ధరించి నేతిని తీసుకుని వచ్చి ఆ బ్రాహ్మణునికి ఇచ్చి పాదములపై పడి, స్వామి, ఈరోజు మార్గమధ్యమునున్న నది పొంగి దాటుటకు వీలులేని స్థితిలో ఉన్నది. అయినను బ్రాహ్మణ భోజనమునకు భంగమగునను ఆవేదనతో ఒక పడవనెక్కి నదిని దాటి మీ వద్దకు వచ్చినాను. నా ఆలస్యమును క్షమింపుము అని వేడుకున్నాడట.
సుముఖుడు అతని మాటలు నమ్మి ఘృతసూపములతో బ్రాహ్మణులకు అన్నదానము చేసినాడు. రెండో రోజు నదీ ప్రవాహం తగ్గినది. ధేనుమాలి రెండు రోజులు నేతి పాత్రలు తీసుకొని వచ్చి సుముఖునికిచ్చి నిజవృత్తాంతము విన్నవించి మన్నింపుమని వేడుకున్నాడట. అతని మాటలకు సుముఖుడు ఆశ్చర్యపడి, ధేనుమాలి, నిన్నటి రోజు నీవు కొంచెం ఆలస్యముగా నెయ్యి తెచ్చి ఇచ్చితివి కదా, ఇలా అంటావేమి అని అడిగాడట. అతడు, స్వామి, నిన్న నేను నేతిని తీసుకురాలేదు, ఇది యథార్థము అని బదులు చెప్పాడట. సుముఖుడు కొద్ది క్షణం ఆలోచించి తనలో ఇలా అనుకున్నాడు, నిన్నటి రోజు నేతి తెచ్చి ఇచ్చినవాడు నా ఇష్టదైవముగు హనుమంతుడే, సందేహము లేదు. నా ప్రార్థనను ఆలకించి ధేనుమాలిగా రూపము మార్చుకొని వచ్చి అన్నదాన వ్రతముకు లోటు రానీయక నన్ను కృతకృత్యులు చేసినాడు. అయ్యో, అతనిని చూచి నా దైవముగా పోల్చలేకపోతిని గదా. చేజిక్కిన ఫలము అనుభవింపక విసర్జించిన అజ్ఞాని వలె ప్రవర్తించితినే. నేనెంత దురదృష్టవంతుడను. ఓ హనుమత్స్వామి, నీతో నేతిని మోయించి అపరాధము చేసి తిని నన్ను క్షమించుము. నీ నిజరూపము చూచు భాగ్యము నాకు లేదా అని విలపించాడట. కరుణాసముద్రుడగు హనుమంతుడు అతని ఆవేదనను గ్రహించి నిజరూపమును చూపాడట. దివ్యసుందర రూపముతో ప్రత్యక్షమైన హనుమంతుని చూచి సుముఖుడు ఆనంద పార్వస్యముతో రుతించాడట. ఉదయించుచున్న సూర్యకిరణముల సమూహముతో సమానమైన వాడు, శోభాయమానమగు కుండలములు గలవాడు, పద్మమునందుండు బొడ్డు వంటి దేహము కలవాడు, పచ్చని వస్త్రములు ధరించినవాడు, దివ్య తేజస్సంపన్నుడు, ఉపనిషత్తులతో తెలియదగువాడు, చంద్ర సూర్యాగ్నులు నేత్రములుగా కలవాడవగు హనుమంతా నీకు మాటిమాటికి నమస్కరిస్తున్నాడు అని స్తుతించాడట. ఈ విధముగా సుముఖుడు నుతించగా హనుమంతుడు సంతసించి, నాయనా, నేను నీ నిశ్చల భక్తికి అన్నదాన వ్రతమునకు సంతుష్టుడనైతిని. నీవు సంకల్పించిన సత్కార్యములకు సహాయభూతుడనై సర్వదా నిన్ను రక్షిస్తూ ఉంటాను. నేను నా భృత్యునకు భృత్యుడనై భృత్యకార్యము నెరవేర్చుటకే అవతరించితిని. భూతతృప్తి కలిగించు ఈ అన్నదాన వ్రతము విడువక జీవించినంతకాలము ఆచరించము. నీవును నీకు సహాయపడిన ధేనుమాలియు ఇహలోకమునంద ఉన్న సుఖములను అనుభవించి నీ భార్యాపుత్రులతోనూ ధేనుమాలితోనూ కూడి దివ్య దేహము పొందినవాడవై తుదకు నా సన్నిధికి చేరగలవు అని హనుమ తన హస్తమును అతని మస్తకముపై ఉంచి ఆశీర్వదించి అంతర్ధానము చెందాడట. మైత్రేయ, భక్త శిఖామణియగు సుముఖుడు జ్యేష్ఠ శుద్ధ దశమినందు ఆంజనేయమూర్తిని పూజించి ముక్తి నొందాడట. ఇక కశ్యపుని చరిత్ర రేపటి కథలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.